వైసీపీకి ఒక ఊహించని షాక్ అయితే ఇచ్చింది తాజాగా హైకోర్టు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కొన్ని కమిషన్స్ అయితే వేశారు. ఆ కమిషన్లకి సంబంధించి అధ్యక్షులు కూడా నియమించారు. తాజాగా కోర్టు వాటిని రద్దు చేసింది. ప్రధానంగా 3 జిల్లాల వినియోగదారుల కమిషన్ అధ్యక్షుల నియామకాలను రద్దు చేసింది. ప్రధానంగా గుంటూరు, కడప, అలాగే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ అధ్యక్షులు, అలాగే కడప, తిరుపతి కమిషన్ ఫోరాల్లో సభ్యుల నియామకాలను రద్దు చేస్తూ సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పును ధర్మాసనం సమర్థించింది. ఈ నియామకాలపై అప్పటి ప్రభుత్వం అధికార పరిధిని దాటి వ్యవహరించింది అంటూ తీవ్రంగా ఆక్షేపించింది. ఎంపిక కమిటీ మెరిట్ ఆధారంగా చేసిన సిఫార్సులకే ప్రభుత్వం కట్టుబడి ఉండాలి అని స్పష్టం చేసింది. నిబంధనలకు అనుగుణంగా ఎంపిక కమిటీని నెల రోజుల్లో పునర్నియమించాలని కూడా ఆదేశించింది. అంటే వీళ్ళ నిబంధనలకు విరుద్ధంగా ఈ కమిటీని నియమించేశారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అందుకే ఆ కమిషన్కి సంబంధించి 3 ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళనైతే అధ్యక్షులైతే ఆ నియామకం చెల్లదు అంటూ కోర్టు అయితే తీర్పు ఇచ్చింది. ఆల్రెడీ సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పును ఇప్పుడు హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా దాన్ని సమర్థించింది. ఒక రకంగా ఊహించని పరిణామం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకున్న నిర్ణయం ఇది. వాటికి ఇప్పుడు ఎదురు దెబ్బ తగులుతుందని చెప్పాలి.